Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
3 కిలోల గంజాయిని పట్టుకున్న సైబరాబాద్ SOT బాలానగర్ టీం. విశ్వసనీయ సమాచారం మేరకు SOT బాలానగర్ టీం జగద్గిరిగుట్ట PS పరిధిలోని తులసీనగర్లో కట్టెబోయిన రమేష్ యాదవ్ అనే గంజాయి వ్యాపారిని పట్టుకుని 75,000 విలువైన 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
ఏంటిది అది?
గంజాయి.
ఎంత ఉంది భయ్య అది?
3 కేజీలు ఉంటుంది.
ఇదేంది?
అది.
ఓకే, ఇది కూడా అదేనా? ఏడికెళ్ళి తెస్తున్నావు బ్రదర్?
భద్రాచలం.
నువ్వు ఇప్పుడు ఏడికెళ్ళి వస్తున్నావు?
ఉప్పల్ నుంచి.
ఉప్పల్ నుంచి వస్తున్నావు.
తల పైకి లేపు.